నేను బాగా మనం తెలుసుకోవాల్సిన bible క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. ఒక బ్రదరు అంటే నిప్ని వాళ్ళ బాబాయ్ ఒక ప్రశ్న వేసే తర్వాత దాని గురించి నేను ఆలోచించాను, బాగా థింక్ చేశాను, ఈ ప్రశ్న ఏంటి అసలుకి, దీని మీనింగ్ ఏంటి అని. ఒక క్రిటికల్ క్వశ్చన్ వేసాడు. ఏంటంటే అది, దేవుడు క్షమిస్తాడు. ఎన్నిసార్లు క్షమిస్తాడు? డెబ్బై రెండు సార్లు, ఏడు మార్లు డెబ్బై రెండు టయాలు క్షమిస్తాడు అని. అంత క్షమాపణ దేవుడు ఇచ్చినప్పుడు పాపం అనేది మన శరీరానికే కానీ ఆత్మకు కాదు. కనుక మనం తప్పు చేస్తే దేవుడు క్షమిస్తూనే ఉంటాడు అనే ఆ భావాన్ని భావాన్నే డైరెక్ట్గా నన్ను అడిగాడు. ఆ రెఫరెన్స్ కోట్ చేశాడు కూడా. నాకు ఏంద్రా ఈయన చెప్పే లాజిక్, ఈయన bible ని తన స్వార్థానికి మలుచుకున్నట్టున్నాడు అని నేను కొంచెం ఆలోచించాను. మీరు అలా స్వార్థానికి మలుచుకోకండి బ్రదర్ అని చెప్పేసి వదిలేశాను. దాని తర్వాత నేను ఆలోచించాను, అసలు ఏంటి ఈ లాజికల్ బిట్ ఏంటి దీనికి అని ఆలోచించినప్పుడు నాకు మనసుకు దేవుడిచ్చే తలంపు ఏంటంటే, ఎస్, కుమారుడు క్షమిస్తాడు. ఎన్నిసార్లు క్షమిస్తాడు? ఎన్నిసార్లైనా క్షమిస్తాడు. గుర్తుపెట్టుకోండి, కుమారుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన రక్తం కార్చింది, చనిపోయి తిరిగి లేచింది, ప్రస్తుతం ఆకాశములో ఉండి తండ్రి కుడిపార్శ్వం నుండి మానవుని దగ్గర దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తుండేది, మానవుని రక్షించిన ఎస్ ఎన్నిసార్లైనా క్షమిస్తాడు. గుడ్, దానికి నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. కానీ ఫస్ట్ ఆయన ఒప్పుకోవాలి కదా. ఈయన క్షమించే అర్హత కలిగిన వాడే కుమారుడు. ఎవరు? కుమారుడు. కానీ ఆయన ఒప్పుకోవాలి కదా. ఎవరు? ఫస్ట్ ఆయన ఒప్పుకుంటే నీకు నిజమైన క్షమాపణ దొరుకుద్ది. ఆయన రిజెక్ట్ చేశాడు అనుకో, నీకు క్షమాపణ దొరకద్దా? దొరుకుద్దా? దొరకదు. జడ్జ్ అండి, మీ ఎదుట రండి, అనకూడదా?
అట్నే దగ్గర నిలబడండి. He is the judge. ఎవరు ఇతను? జడ్జ్ అండి ఇతను. ఇతను లాయర్. భాష ఉన్నాడు. ఇతను పాపి, అంటే ఏదో దోషం చేశాడు శిక్షించడానికి. ఈ న్యాయాధిపతి ఏం చేసి న్యాయ ఈ న్యాయ ఈ జడ్జి ఏం చేస్తున్నాడు? ఇతని పక్షంగా మాట్లాడడానికి జడ్జిని అడుగుతున్నాడు. ఏమని? ఏమయ్యా, ఇతను ఏ తప్పు చేయలేదు, ఏదో చేసింది తక్కువ తప్పే చేశాడు, చిన్నగా క్షమించు, ఏ శిక్ష ఇతనికి వేయొద్దు అంటాడు. ఈ జ ఈ న్యాయపతి చెప్పిన మాట ఇతను వింటాడా? జడ్జి వింటాడా? చెప్పండి అందరు గట్టిగా. వినడు. His own will ఒకటి ఉంది. ఇతను పరిశీలన చేస్తున్నాడు, ఇతను చూస్తున్నాడు, ఇతను గమనిస్తున్నాడు, ఇతనికి సమస్తం తెలుసు. అర్థమైందా మీకు చెప్పేది? ఇతనికి సమస్తం తెలుసు. కానీ ఇతను మనసులో డిసైడ్ అయిపోయాడు. ఇతను ఏమిటంటే, ఇతను క్షమించచ్చా క్షమించకూడదా? ఇతను చెప్తాడండి, ఎందుకని రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు కాబట్టి ఇతను చెప్తాడు. ఏమని? ఒక్క ఆత్మ కూడా నశించకూడదని ఇతను చెప్తాడు. క్షమించయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా అని. భాష చాలా మంచోడయ్యా, ఏ తప్పు చేయడయ్యా, క్షమించయ్యా అని చెప్తాడు. ఎవరు? లాయర్. Thank you. వాళ్ళని అర్థమైందా మీకు పిక్చరు? కనుక ఇప్పుడు జడ్జి అనే అతను అతడు క్షమించాలా లేదా అని ఎవరు తీసుకుంటారు డిసిషను? జడ్జి తీసుకుంటాడు. మీకు అర్థమైందా పిక్చరు? అది అన్నమాట జరిగేది bible. కుమారుడు క్షమించడానికి సిద్ధమే. ఎనిమిది అర్థమైందా? అది కుమారుడు క్షమించడానికి ఎన్నిసార్లైనా క్షమిస్తాడు. నువ్వు రక్షించబడాలి, నీ పాపాలు కడుక్కోవాలి, నువ్వు నశించకూడదు, నరకానికి వెళ్ళకూడదు, అగ్నిలో కాలకూడదని కుమారుడు ఉద్దేశం. నిన్ను క్షమించడానికి సిద్ధమైన, ఎన్నిసార్లైనా క్షమించడానికి సిద్ధమే. కానీ జడ్జి ఉన్నాడు కదా, ఈ జడ్జి ఇవ్వాలి కదా ఛాన్స్ నీకు. ఆ జడ్జి ఇవ్వలేదనుకో, ఆ జడ్జి ఇవ్వలేదనుకో ప్రయోజనం ఏమీ లేదు.
ప్రయోజనం లేదు. ఈ కాలంలో ఉన్నటువంటి దైవత్వము కలిగినటువంటి ప్రత్యక్షత ఏంటంటే పరిశుద్ధాత్మ. ఫస్ట్ టైం ఓల్డ్ టెస్ట్మెంట్లో ఎవరు చెప్పండి? జెహోవా. యెహోవా. యెహోవా ఎవరైనా? తండ్రి. ఆయన ఎవరైనా? ఇప్పుడు చెప్పి చూపించాను మీకు ముగ్గురిని. జడ్జ్, అది గుర్తుపెట్టుకోండి బాగా. ఎవరైనా జడ్జ్, న్యాయాధిపతి ఆయన. యేసు ప్రభు ఎవరు? కుమారుడిగా వచ్చిన ఆయన. ఆయనే కానీ కుమారుడిగా వచ్చాడు. సెకండ్ డివైన్ పవర్, రెండవ దైవత్వం. ఈ రెండవ దైవత్వం ఏంటి? యేసు ప్రభు. యేసు ప్రభు ఎవరు? న్యాయాధిపతిగా, న్యాయాధిపతి కాదు, లాయర్. లాయర్ అంటే న్యాయ లాయర్ని ఏమంటారు? న్యాయవాది. గుడ్, తెలుగు వెరీ గుడ్, న్యాయవాది. మనమంతా ఎవరివి? పాపులమైనటువంటి దోషులం. We are all the sinners. ఈ కృపాకాలంలో మనం ఉన్నాం. మనందరి పక్షంగా ఈ న్యాయవాది ఏం చేస్తున్నా అంటే, యెహోవా దేవా, నువ్వు నా బిడ్డలను వారి కొరకు నేను రక్తం కార్చాను, వారి కొరకు నేను మానవ అవతారం ఎత్తాను, వారిని రక్షించడానికి నేను ప్రయాసపడుతున్నాను, వాళ్ళందరినీ నువ్వు క్షమించాలి, వాళ్ళ పాపాలను క్షమించాలి, నువ్వు భూమిని నాశనం చేయబాక, సముద్రం వాళ్ళ మీద రాకుండా చేయబాక, ఆకాశాన్ని బద్దలు చేయబాక, సర్వము నీ చేతిలో ఉంది, ఇప్పుడే వాళ్ళని ఏం చేయబాక, కొంత సమయం వాళ్ళ కొరకు ఇవ్వు అని ప్రతి దినము ఈ న్యాయవాది దేవుని దగ్గర చేరి విజ్ఞాపన చేస్తాడు. ఎవరి కోసం? మనందరి కోసం, అన్ని దేశాల కోసం. అందుకని నీ టైం ఇస్తున్నాడు. అందుకని నీకేమొస్తుంది చెప్పండి గట్టిగా? టైం వస్తుంది. ఈ టైంలో మన ఇష్టం ప్రకారం మనం బతుకుతూ ఉంటాం కదా. టైం వచ్చింది కదా ఇంకా మన ఇష్టం. టైం వచ్చింది కదని మన ఇష్టం.